Hello, hi, welcome all the competitive warriors and would-be. This is your Kiran Kodumuru. Yes, Bloom's విద్యా లక్ష్యాల వర్గీకరణలో భాగంగా మనకి అనేక లక్ష్యాలు ఉన్నాయి. దానిలో జ్ఞానాత్మక రంగం, సో నాలెడ్జ్ డొమైన్గా చెప్పుకుంటుంటాం కదా, సో లేదంటే కాగ్నిటివ్ డొమైన్ అంటుంటాం. దీనిలో మొట్టమొదటి లక్ష్యం వచ్చేసి జ్ఞానం, రెండవ లక్ష్యం వచ్చేసి అవగాహన. మరి ప్రతి ఒక్క లక్ష్యంలో కూడా మనకు అనేక రకమైనటువంటి అనేక రకాలైనటువంటి స్పష్టీకరణలు అయితే ఉన్నాయి. సో ఈ స్పష్టీకరణలు అన్నీ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ ఉంటుంది. దీంట్లో అప్లికేటివ్ మోడ్ అయినా అడగొచ్చు, లేదంటే డైరెక్ట్ నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్ అయినా అడగొచ్చు. ఫలానా స్పష్టీకరణ ఏ లక్ష్యానికి చెందినది అని అడగొచ్చు, లేదంటే ఈ అవగాహన అనేటువంటి లక్ష్యానికి చెందని స్పష్టీకరణని గుర్తించండి అనొచ్చు, లేదంటే దానిలో ఉండేటువంటి ఒక స్పష్టీకరణ తీసుకొని ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయొచ్చు. ఉదాహరణకి ఇక్కడ అవగాహన అనేటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉందో దీనిలో పోలికలను గుర్తించడము అనేటువంటి ఒక స్పష్టీకరణ ఉన్నది. విద్యార్థి వృక్షకణం మరియు జంతుకణం మధ్యలో ఉండేటువంటి పోలికలను గుర్తించాడు. అప్పుడు ఆ విద్యార్థి ఏ లక్ష్యంలో ఉండేటువంటి స్పష్టీకరణ సాధించినట్లు అంటాడు. సో అప్పుడు లక్ష్యమైనటువంటి అవగాహన చెప్పాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ అవగాహన అనేటువంటి లక్ష్యంలో మనకు అనేక రకాల స్పష్టీకరణలు ఉన్నాయి. సో అవగాహన అనేటువంటి లక్ష్యంలో మనకు మొత్తం కూడా పన్నెండు స్పష్టీకరణలు ఉన్నాయండి. పన్నెండు స్పష్టీకరణలు ఉన్నాయి. ఈ పన్నెండు స్పష్టీకరణలకు మీకు కూడా సెంటెన్స్ అయితే చెప్తున్నాను, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సింపుల్గా ఉంటుంది, మీనింగ్ఫుల్గా ఉంటుంది సెంటెన్స్ అనేది. అది గుర్తుపెట్టుకుంటే ఈ పన్నెండు స్పష్టీకరణలు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, నా సెంటెన్స్ అది మీకు ఇక్కడ కనపడుతుంది, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేమి గుర్తుపెట్టుకోవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వీడియో యూస్ఫుల్ తప్పకుండా చివరిలో వీడియో చివరిలో లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మీకు ఈ యొక్క వీడియో యొక్క డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇటు తెలంగాణలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అనేక మంది స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ టీచర్స్గా తయారు చేసినటువంటి KK Biology యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాదాపు మీ ఇక్కడ కనపడే వాళ్ళందరూ కూడా ర్యాంకర్స్ అండి. ఇక్కడ తెలంగాణ వాళ్ళు, ఇక్కడ ఏపీ వాళ్ళు కనపడుతున్నారు. దాదాపు అరౌండ్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు కూడా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ అంటే జస్ట్ యాప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ అవుతూ వాళ్ళు అంటే మన గైడెన్స్, మన ఛానల్లో వచ్చే గైడెన్స్ ఫాలో అవుతూ సో వాళ్ళందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ అయ్యారు. నెక్స్ట్ మీరు కూడా అప్కమింగ్ ఇక్కడ ఈ ఫొటోస్ ప్లేస్లో మీ ఫొటోస్ తప్పకుండా ఫాలో కండి. ఓకేనా? రైట్, సెషన్లోకి అయితే జంప్ అయిపోదాం. సో లక్ష్యం వచ్చేసి అవగాహన లక్ష్యం, ఇది జ్ఞానాత్మక రంగంలోనిది. సో మనకు తెలిసిందే బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ దీని గురించి చెప్పడం జరిగింది. ఓకే రైట్, ఇక్కడ చూసినట్లయితే సెంటెన్స్ చూద్దాం ఒకసారి. ఫస్ట్ వివేరా హోటల్లో ఎంపీ వివేక్ అండి. సో మనకు తెలిసిందిగా వివేక్ ఎంపీ, అండ్ we MP వచ్చినప్పుడు ఖచ్చితంగా పోలీసులు వస్తారు అంతే కదా. వివేరా హోటల్లో ఎంపీ వివేక్ మరియు పోలీసుల సమక్షంలో వర్గ భేదాలు లేకుండా, సో అంటే వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళకు ఆర్థిక స్థితులు బాగా ఉన్నాయి, వీళ్ళు అంటే సరిగ్గా లేరు, అందంగా లేరు, అందంగా ఉన్నారు, సో ఏమీ లేకుండా, అంటే వర్గ భేదాలు ఏమీ లేకుండా, వీళ్ళు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఎలాంటి భేదాలు లేకుండా వర్గ భేదాలు లేకుండా ఉదారంగు దోశలను వడ్డిస్తుంటే, జనరల్గా దోశలు ఉదారంగా ఉండవు, కానీ కామెడీ కోసం మనం అలా గుర్తుపెట్టుకుంటాం. సో ఏదో బీట్రూటో లేకుంటే బ్లూబెర్రో వేశారనుకోండి ఆ దోశల్లో, సో ఆటోమేటిక్గా ఉదారంగా వచ్చేస్తుంటాయి. ఉదారంగు దోశల్ని వడ్డిస్తుంటే అక్కడ అందరూ కూడా కూర్చున్నారు. కూర్చుంటే ఎంపీ పోలీసుల సమక్షంలో అక్కడ వారికి ఉదారంగు దోశల్ని వడ్డిస్తున్నారు. ఎక్కడ? వివేర హోటల్లో. ఓకేనా? సో ఇక్కడ పోలీసులు వచ్చారు కాబట్టి అక్కడ కొంతమంది ఎవరైనా నేరస్తులు అనుమానితులు ఉన్నట్లయితే అక్కడ నేరస్తులు అనుమానితులు పోలీసులు చూడగానే ఏం చేస్తారండి, వెంటనే పారిపోతారు, బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో సేమ్ ఇక్కడ దోషల్ని వడ్డిస్తుంటే దీనితో సంబంధం లేని కొంతమంది అనుమానితులు అక్కడ కూర్చున్న వేరే వాళ్ళు అనుమానితులు ఉన్నట్లయితే వాళ్ళు బయటికి వాకౌట్ చేస్తారు. This is a very simple sentence. Vivera హోటల్లో వర్గ విభేదాలు లేకుండా ఉదాహరణకు దోషులు వడ్డిస్తూ ఉంటే ఎవరి సమక్షంలో? ఎంపీ పోలీసుల సమక్షంలో. ఏ హోటల్? వివేరా హోటల్లో. అక్కడ సంబంధం లేని కొంతమంది అనుమాతులు ఏం చేస్తారు, అనుమానితులు ఏం చేస్తారు, బయటికి వాకౌట్ చేస్తారు. That's it. ఇంత సింపుల్ సెంటెన్స్, మీనింగ్ఫుల్గా ఉంటుంది. రైట్, ఒక్కొక్కటి చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనకు వివేరా ఇక్కడ ఉన్న ప్లేస్లో దీంట్లోనే ఉంది ఏంటి? ఫస్ట్ వచ్చేసి వివరించడం, గుర్తుపెట్టుకోండి, వివరించడం, వివరించడం వచ్చింది. ఓకేనా? రెండవది వచ్చేసి ఎంపీ, ఎంపీ అని వచ్చింది కదా ఇక్కడ, ఎంపిక చేయడం. సెంటెన్స్ని ఏం చేంజ్ చేయకుండా రాసుకోవాలండి, ఎంపిక చేయడం, ఎంపిక చేయడం. రైట్. నెక్స్ట్ వచ్చేసి వివేక్, వివేక్. ఓకేనా? వివేచన చేయడం, మూడోది, థర్డ్ వన్ వివేచన చేయడం, వివేచన చేయడం, వివేచన చేయడం. నెక్స్ట్ నాలుగవది, ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, నాలుగు. పోలీసులు అన్నాం ఇక్కడ. నాలుగవది ఏంటి అంటే పోలికలను గుర్తించడం. నాలుగు పోలికలను గుర్తించడం, పోలికలను గుర్తించడం, పోలికలను గుర్తించడం. నెక్స్ట్ పోలీసుల సమక్షంలో వర్గ భేదాలు అన్నాం, వర్గ భేదాలు. సో వర్గ అంటే వర్గీకరించడం, వర్గీకరించడం, వర్గీకరించడం. నెక్స్ట్ ఆరు భేదాలు అన్నాం, భేదాలను గుర్తించడం, భేదాలను గుర్తించడం, భేదాలను గుర్తించడం, గుర్తించడం. పోలీసుల సమక్షంలో వర్గ భేదాలు లేకుండా ఉదారంగా అంటున్నాం. ఉదా అంటే ఉదాహరణలు ఇవ్వడం, సారీ సెవెంత్ కదా ఇది, సెవెంత్ ఉదాహరణలు ఇవ్వడం, లేదంటే ఉదాహరణలు చెప్పడం, ఉదాహరణ చెప్పడం లేదంటే ఉదాహరణలు ఇవ్వడం. ఓకేనా? నెక్స్ట్ దోషలను అన్నాం ఇక్కడ, అంటే దోషాలను గుర్తించడం. విద్యార్థి దోషాలను గుర్తిస్తాడు, గుర్తించడం, దోషాలను గుర్తించడం. ఓకేనా? వడ్డిస్తుంటే దీనితో సంబంధం, సంబంధాలను కనుగొనడం, లేకుంటే సంబంధాలను నెలకొల్పడం, సంబంధాలను కనుగొనడం, సంబంధాలను కనుగొనడం. సంబంధం లేని కొంతమంది అనుమానితులు అనువదించడం, అను అని వచ్చింది కదా ఇక్కడ, అనువదించడం. టెన్త్ వచ్చేసి అనువదించడం, అనువదించడం, అనువదించడం. ఓకేనా? నెక్స్ట్ సంబంధం లేని అనుమానితులు బయటికి, బా అంటే బహిర్శీషణం, బహిర్శీషణం, బహిర్శీషణం. నెక్స్ట్ వాకౌట్, వాకౌట్ అంటే వాక్, వాకో అంటే వ్యాఖ్యానించడం, వ్యాఖ్యానించడం. ఒక్కసారి చూడండి, మీకు పన్నెండు స్పష్టీకరణలు అవగాహన అనేటువంటి లక్ష్యంలో ఉండేటువంటి అన్ని స్పష్టీకరణలు ఏవైతే పన్నెండు స్పష్టీకరణలు ఇక్కడ కనపడుతున్నాయి మీకు. ఇక్కడ చూసినట్లయితే three four five six seven eight, అదేవిధంగా నైన్, నైన్ తర్వాత వచ్చేసి ఇక్కడ టెన్, టెన్, నెక్స్ట్ వచ్చేసి ఎలెవెన్, ట్వెల్వ్. సో కంప్లీట్గా మీకు పన్నెండు సెంటెన్సెస్ కన్ పన్నెండు స్పష్టీకరణలు కనపడుతున్నాయి. ఇక్కడ గమనించినట్లయితే ఒకసారి మీరు చూడండి, మళ్ళీ కూడా చూద్దాం, ఒక్కసారి ఈ సెంటెన్స్ అయితే చూద్దామండి. వివేరా హోటల్లో ఎంపీ వివేక్ మరియు పోలీసుల సమక్షంలో వర్గ భేదాలు లేకుండా ఉదారంగు దోషల్ని వడ్డిస్తుంటే దీనితో సంబంధం లేని కొంతమంది అనుమానితులు బయటికి వాకౌట్ చేశారు. That's it, walkout చేశారు. సో ఇక్కడ గమనించినట్లయితే వివేరా అంటే వివరించడం, ఎంపిక చేయడం, వివేచన చేయడం, ఓకేనా, పోలికలను గుర్తించడం, నెక్స్ట్ వర్గీకరించడం, అదేవిధంగా భేదాలను గుర్తించడం, నెక్స్ట్ ఉదాహరణలు ఇవ్వడం, దోషాలను గుర్ దోషాలను గుర్తించడం, నెక్స్ట్ వచ్చేసి సంబంధాలను కనుగొనడం, నెక్స్ట్ అనువదించడం అనువదించడం, నెక్స్ట్ వచ్చేసి బహిర్శీషణం, నెక్స్ట్ వచ్చేసి వ్యాఖ్యానించడం. సో ఇవి కంప్లీట్గా పన్నెండు స్పష్టీకరణలు అండి. Very simple sentence. So మీరు అక్కడ నేను సెంటెన్స్ చెప్పేటప్పుడు మీరు విజువలైజ్ చేసుకోవాలి. అక్కడ హోటల్లో హోటల్లో చాలా మంది ఉన్నట్టుగా, ఒకరు పేదవాళ్ళు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్న పెద్ద వర్గ విభేదాలు లేకుండా, ఓకేనా. సో వాళ్ళందరూ అక్కడ ఉంటే సింపుల్గా ఎంపీ వివేక్ తన యొక్క పోలీసుల తోటి అక్కడికి వచ్చేసి అందరికి కూడా ఉదాహరణకు దోషులను వడ్డిస్తున్నారు వివేరా హోటల్లో. సో దీనికి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి walkout. That's it, very simple sentence, ఓకేనా. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది మీకు బాగా యూస్ఫుల్ అని తప్పకుండా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఒక లైక్ అయితే చేయడానికి అయితే ప్రయత్నించండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Right, I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.